హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మా చిన్నవాడు ఫ్రెండ్ నిన్న లంచ్ బాక్స్కి గుత్తొంకాయ తెచ్చుకున్నాడంట. వాళ్ళమ్మ చాలా బాగా వండిందమ్మా అని అన్నాడు. నాకు చిన్నపాటి కుళ్ళొచ్చింది అనుకోండి. <laughs> అందుకే ఈరోజు నేనైతే వాడి లంచ్ బాక్స్కి గుత్తొంకాయ వండుతున్నాను నా పద్ధతిలో. ఎప్పుడు కూడా నల్ల వంకాయలతో చేస్తున్నాను. ఈరోజైతే నేను పచ్చ వంకాయలతో చేస్తున్నానండి. వంకాయలో ముద్ద పెట్టి వేపినా బాగానే ఉంటుంది, వంకాయలు నూనెలో వేపు చేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే ముందుగానే ఇంకా ఉల్లిపాయలు, టమాటీలు, జీలకర్ర, ధనియాలు, అల్లం, కొబ్బరి ముక్క, వేరుశనగ పలుకులు, ఎండుమిరపకాయలు, మసాలా సామాన్లు అన్నీ ఒక్కసారి చక్కగా వేపేసి మిక్సీ పట్టించానండి. మిక్సీ పట్టిస్తున్నప్పుడు కాస్త ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇంకా తగినంత నూనె తీసుకొని అందులో బాగా ఇంకా వంకాయలు అయితే వేగనివ్వాలి. వేగిపోయిన తర్వాత ఆ నూనెలోనే ఈ ముద్దను వేసి ఒక్క 10 నిమిషాలు సిమ్ములో పెట్టి నూనె పైకి వచ్చినంత వరకు ఇంకా వేగనివ్వాలి. ఎక్కువగా వేగక్కర్లేదు, ఎందుకంటే ముందుగానే మనం అన్నీ వేపేసాం కదా. ఇంకా వేగిన గ్రేవీలో వంకాయలు దించేసి ఒక్క 10 నిమిషాలు సిమ్ములో ఉడకనిస్తే గుత్తొంకాయ మామూలుగా ఉండదండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది వేడి వేడి అన్నంలో. నా వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe my channel. ఈరోజు చిన్నోడు తిని చెప్పాలండి నా కూర ఎలాగుందో.